ఈరోజు నేను చూపించే వంటకం చూస్తే మీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు హ్యాపీగా స్పెండ్ చేసిన మూమెంట్స్ గుర్తొస్తాయండి. అవును, ఏదో ఒకటి పెళ్ళిళ్ళకి వెళ్ళిందో, లేకపోతే మీ ఇంట్లో ఫంక్షన్స్ జరిగిందో, పండగలో పబ్బాలో ఏదో ఒకటి. ఏంటి ఆలోచిస్తున్నారు, అంత స్పెషల్గా ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, కొంచెం స్పెషలే. అవి నేను చేసేవి కొబ్బరి బూరెలు. మరి ఇంకెందుకు ఆలస్యం, welcome to Vahrehvah.com in Telugu, me chef స్వప్నతో. మన కొబ్బరి బూరెలకి ముందుగా నేను తీసుకుంది బియ్యపిండి ఇంకా గోధుమ పిండి. ఈ రెండింటిని స్టవ్ వెలిగించుకొని ముందు బియ్యపిండి తర్వాత గోధుమ పిండి రెండింటిని కలిపేసి లైట్గా వేయించుకుందాం. మరి ఎక్కువగా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, లైట్గా కొంచెం వేడైతే చాలు. ఇప్పుడు మనం ఇలాంటి పిండి వంటలన్నీ చేయడం మానేసామండి. ఏదైనా తినాలనిపిస్తే స్వగృహ ఫుడ్స్కో లేకపోతే ఏదో స్వీట్ హౌస్కో వెళ్ళి తెచ్చుకొని తినేస్తున్నాము. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మమ్మీ పండగ వచ్చిందంటే చాలు అసలు ఫుల్ డబ్బాలు డబ్బాలు నిండా పిండి వంటలు చేసి పెట్టేది మమ్మీ. మా నాన్నమ్మ అయితే ఇంకా చాలా. ఇది వేగిపోయింది, ఇది చల్లబడే వరకు దీన్ని తీసి నేను ఇలా పక్కన పెడుతున్నా. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేశాను. దీంట్లో లైట్గా కొన్ని వాటర్ వేసాను, ఎక్కువ నీళ్ళు కాదు, కొంచెం నీళ్ళు వేస్తున్నా. నీళ్ళు ఇలా లైట్గా వేడెక్కుతున్నప్పుడు నేను బెల్లంని కొంచెం చాక్తో కట్ చేసి పెట్టుకున్నా, దాన్ని ఈ వాటర్లో వేసేద్దాం. బెల్లం కూడా కొంచెం కరుగుతున్నప్పుడు చక్కెర వేద్దాం. ఇది మొత్తం పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, అన్నీ కరిగి కొంచెం నీళ్ళలో అన్నీ కరెక్ట్గా కరిగితే చాలు. అలాగే చక్కెర కూడా. చాలా మటుకి మనం పిండి వంటలు చేసేటప్పుడు బెల్లంతో చేస్తాము. బెల్లంతో చేస్తూ చేస్తూ అందులో చక్కెర కూడా వేస్తాం. మొత్తం చక్కెరతో కాకుండా బెల్లం వేసి కొంచెం చక్కెర వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం చక్కెరతో కాకుండా బెల్లంతో చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఐరన్ ఏమైనా తక్కువ ఉంది అని మీకు అనిపిస్తే బెల్లంతో పిండి వంటలు చేసుకొని తినండి. బెల్లం చక్కెర బాగా కరిగింది కదండి, పైన మనకి ఆ బబుల్స్ కనిపిస్తున్నాయి కదా. ఇలాచి పౌడర్ వేసాను, యాలకుల పొడి. బెల్లం చక్కెర బాగా కరిగింది కదా, చూడండి పైన మన బుడగలు కనిపిస్తున్నాయి కదా. ఇలాచి పొడి కూడా అందులో బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నెయ్యి వేద్దాం. అన్ని పౌడర్స్ ఇందులో నెయ్యి, ఇలాచి పౌడరు, బెల్లం, చక్కెర అన్నీ కరిగిపోయాయి కదా. పైన బుడగలు వస్తున్నాయి కదా, ఇంకా పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ లోపల మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. పిండిని ఎందుకు వేయించానో తెలుసా, ఇందులో వేసేటప్పుడు ఉండలు కట్టకూడదని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుందాం. ఇది ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేయాలి, స్టవ్ ఆఫ్ చేసేయండి, లేకపోతే ఉండలు కడుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా అసలు ఉండలు లేకుండా పిండి ఎంత చక్కగా కలిసిపోయింది కదా. దీంట్లో ఎండు కొబ్బరి పొడి ఇది కొంచెం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత కొబ్బరి కూడా ఇందులో కలిపేస్తే ఇలా పిండిలాగా అయిపోయింది. వీటిని ఇప్పుడు మనం బూరెలాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి రుద్దేసుకొని అన్నీ ఫస్ట్ ఉండల్లాగా చేసి పెట్టుకుందాం. ఈ లోపల నూనె వేడవుతుంది, అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవచ్చు డైరెక్ట్గా. మన గులాబ్ జాములు ఉంటాయి కదా, గులాబ్ జామ్ సైజులో ఇలా ఉండలు చేసి పెట్టుకుందాం. ఇది ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంది, సూపర్ టేస్టీగా ఉంది. చలివిడి చేస్తాం కదా మనం ఫంక్షన్స్లో, చలివిడిలా ఉంది, కొబ్బరి చలివిడిలాగా. సో ఇవన్నీ నేను చేసి పెట్టేసుకుంటాను. ఇలా అన్ని ఉండలు చేసి పెట్టేసుకొని ఇంకా మనం బూరెలు చేద్దాం. బూరెలు చేయడానికి నేను అరిటాకు తీసుకున్నాను. అరిటాకు మీద ఇలా కొంచెం నెయ్యి రాసుకొని చేస్తే చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. బూరెలు ఎప్పుడు కొంచెం లావుగానే ఉండాలి. మనం చెక్కలు అప్పాలు అలా చేస్తాం కదా, అంత సన్నగా కాకుండా కొంచెం లావుగా చేస్తేనే బాగుంటాయి. బూరెలు సాఫ్ట్గా ఉంటాయి కదా, క్రిస్పీగా కాకుండా. ఇంత మందంలో చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, నేను బూరెలు అన్నీ చేసేసుకున్నాను. కొంచెం నూనె వేడిగా ఉండాలి. ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం కుక్ చేసేసుకున్నదే కదా. ఇది ఫ్రై అయ్యేటప్పుడు ఎక్కువ అసలు కలపకండి, మెల్లిగా అలా చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, అలా కొంచెం ఫ్రై అయ్యాక డైరెక్ట్గా తీసేద్దాం. చూడండి, ఇవి కరెక్ట్గా బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవి. కొంచెం చల్లబడితే గట్టి పడతాయి, కానీ ఇప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి ఇలాగే పెట్టేద్దాం. మన బూరెలు రెడీ అయిపోయాయి. బూరెలు ఎప్పుడైనా చల్లగా అయిన తర్వాత తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా వేడి వేడిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. ఇంకా కొంచెం చల్లగా అయితే నేను ఇంకా బాగా ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా ఈ కొబ్బరి బూరెలు ట్రై చేయండి, నాలాగే ఎంజాయ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Vahrehvah.com in Telugu లో మీ షెఫ్ స్వప్న.